Congress మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ చౌరస్తా నుండి రామ్నగర్ చౌరస్తా వరకు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు ఉత్సాహంగా పాల్గొని కాంగ్రెస్ మీద అభిమానం చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలు ఆవిష్కరించారు. అనంతరం అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానని మాట తప్పకుండా సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగిందన్నారు. కాంగ్రెస్ హయాంలో చాలా అభివృద్ధి పనులు చేశామని, తెరాస హయాంలో కొత్తగా చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తున్నామన్నారు.
నడిచిన వేల వేల రూపాయలు ఈరోజు దండి కొడుతున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి గడపకి 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తుందనే విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నాలుగో పథకం, ఈ నాలుగో పథకం ఏంటిదంటే ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లులో ఎవరైతే తెలంగాణ గురించి పోరాటం చేసిన అమరవీరులు ఉన్నారు, తెలంగాణ గురించి తెలంగాణ రావడానికే ఎవరైతే పోరాటం చేసిరో ఆ కుటుంబాలందరికీ కూడా తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్కరికి యువ వికాసం ఏంటిదంటే ఈరోజు డిగ్రీలు చేసుకొని కేవలం హైదరాబాద్ నగరంలో ఒక 5,000 10,000 గురించి ఉద్యోగాలు చేస్తున్నారు. అది చూసి బాధపడుతున్న మా తల్లి సోనియా గాంధీ గారు వీళ్ళందరికీ ఏదో ఒక తొవ్వ పెట్టాలనుకున్న ఉద్దేశంతో డిగ్రీ పూర్తి చేసిన
వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అంజన్ కుమార్ సమక్షంలో. రితీష్ గారు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో అంజన్ కుమార్ యాదవ్ గారి సమక్షంలో జాయిన్ అవుతున్నారు. రితీష్, సాయి, సరోవర్, వహీద్.
మీరందరూ బీఆర్ఎస్లో చురుకుగా పాల్గొని
కాంగ్రెస్ పార్టీ అంజన్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, అంజన్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.
का एमएलए हनुमंतराव, मैनमपाटी हनुमंतराव, उनका ही पॉलिटिक्स का, उनका ही कास्ट का, उन्हें क्या बोला हरीश राव को, तू लब्बर चप्पल पे आया, एक टीन के डब्बे से आया बेटा, आज లక్ష కోట్లు ఎట్లకైనా వచ్చినాయి बोल के पूछ रहा हूँ। पूछा नहीं पूछा? లక్ష కోట్లు ఎట్లకైనా వచ్చినాయి బాబు? 9.5 ఏళ్ళ కింద నువ్వు ఈ రబ్బర్ చెప్పులతో వచ్చినావు. ఈ 9.5 ఏళ్ళ నీ లక్ష కోట్లు ఎట్లకైనా వచ్చినాయి? खाली दामाद कने लाख है तो मामू कने कितने लाख करोड़ का होगा, बेटी कने कितना होगा, उसका साले कने कितना होगा। अरबों रुपए लूट लिए कालेश्वर के नाम पे, నిధుల పేర్ల మీద, రీడిజైన్ల పేర్ల మీద लूट माफ लूट माफ करके अरबों खरबों उनका जात बिरादरी का कम्युनिटी का कितने लोग है समझ लो, 1% भी नहीं। 40,000 पूरे अपन ST ST BC minority सब मिलके कितने है? 85% है। राज कर रहा अपने ऊपर, अपने को डिवाइड पॉलिसी करके। मैं మీ అందరితో దయచేసి విన్నవించుకుంటున్నా, మేము కుల మతాలకు అతీతంగా అందరినీ ఆదరిస్తాం. గెలిచినప్పుడు మీరు 10 ఏళ్ళు నన్ను చూసుకుర్రు, కొత్త చూపించి వాళ్ళని మందిర్కు, మస్జిద్కు, గుళ్ళకు, గోపురాలకు, అన్నిటికీ, అన్ని పండుగలకు, రంజాన్, బక్రీద్, బోనాలు, గణేష్, దసరా, దీపావళి, హర్.